ఈరోజు బక్రీద్ ఈద్ ఉల్ అధా పండుగను మహాప్రవక్త ఇబ్రహీం అలహీ సలాం గారు తన కన్న కొడుకు ఇస్మాయిల్ సలాం గారిని అల్లా యొక్క ఆజ్ఞతో తన కుమారుణ్ణి కుర్బానీ తన కొడుకును అల్లాకు సమర్పించడం చేయడానికి సిద్ధపడతాడు. ఆ జ్ఞాపకాలతో త్యాగానికి గుర్తుగా ఎప్పుడు ముస్లిం సోదరులు బక్రీద్ పండుగను జరుపుకుంటారు. ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా తొర్రూరు పట్టణం మరియు మండలాల్లోని గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున వెంకటపురం రోడ్డులోని ఈద్గాలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. మన దేశంలోని ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండాలని అల్లాను వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తొర్రూరు మండల కోఆప్షన్ సభ్యులు షేక్ అంకుష్, తొర్రూరు మున్సిపాలిటీ ఆప్షన్ ఎండి జలీల్ మంజీర్, సదర్ కమిటీ సభ్యులు మత పెద్దలు ఎండి హలీం, ఎండి మౌలానా పాషా, ఎండి యూసఫ్, ఎండి గౌస్, ఎండి అష్రఫ్ అలీ, షబీర్ అలీ, దస్తగిరి యాకూబ్, వహీద్, ఎండి యాకూబ్ అలీ, మౌలానా ఎండి మాలిక్ మొదలగు ముస్లిం సోదరులు పాల్గొనడం జరిగింది.